బావోజీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం స్కూల్ అసిస్టెంట్ హిందీ చిత్తూరు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి చేతి మీదగా అపాయింట్మెంట్ లెటర్ ని అందుకుంటున్నారు అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ అల్ ఇంగ్లీష్ ఫ్రం ప్రకాశం ఎం స్పూర్తి షారో ఎం స్పూర్తి షారోన్ వారిని వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం ఇదే కదా ఇదే కదా నీ కథ ముగింపు లేని లేనిదా సాగదా ఇదే కదా ఇదే కదా నీ కథ ముగింపు లేని లేనిదై సాగదా నీ కంటి రెప్పలంచు నా మనస్సు నుండి పొంగిన గొనేటి బి వెతుకుతున్న సంపద ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయుందిగా ఇంకెన్ని ముందు అవన్నీ వెతుకుతూ పద మనుష్యులందుని కథ మహర్షిలా గస గదా మనుష్యులందుని కథ మహర్షిలాగా కదా ఇదే కదా నీ కదా లేని నిదై సదా సాగదా ఇదే కదా ఇదే కదా నీ కదా ముగింపులేనిస్వార్థం ఎంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా సిరాలు లక్ష వంపదా చిరా చిరాక్షరాలు రాయదా నిశీధి ఎంత చిన్నదో ని కంటి చూపు చెప్పదా నీలోని వెలుగు పంచగా చాలదా మనుష్యులందు కదా మహర్షిలాగా సా గదా మనుష్యుల దునీ గదా సా